ఏంటండి ఇంత ఆలస్యమైంది?
ఆఫీస్లో ఎక్కువ పని ఉంది, ప్రాజెక్ట్ రిపోర్ట్స్ రెడీ చేయాల్సి వచ్చింది.
సరే, వెళ్ళి స్నానం చేసి రండి, భోంచేద్దాం.
I love you.
బాగా అలసిపోయానన్నారు, అయినా ఇది dining table,
So what?
ఇక్కడ భోజనం మాత్రమే. ఈ చెల్లి పనులు చేయడానికి బెడ్రూమ్ ఉంది.
Oh, first dinner, ఆ తర్వాత
కూర్చోండి.
నువ్వు కూర్చో.
మీకు ఇష్టమైన పప్పు కూడా ఉంది. మ్యాగజైన్ కొన్నారా?
లేదు, ఆఫీస్ నుంచి తీసుకొచ్చాను.
బాగా ఉక్కగా ఉంది. ఫ్యాన్ స్పీడ్ పెంచినా? నాకు నిద్ర వస్తుంది.
ఏయ్.
ఏమైంది? I don't like this.
ఏం చేయమంటావు?
ఆ విషయం మీరు ఆలోచించండి. మన పెళ్ళై ఇన్ని రోజులైనా మనం ఇంకా ఇలాగే.
అవును, భవిష్యత్తు తలుచుకుంటే భయం వేస్తుంది. పిల్లలు, చదువులు, వాళ్ళ బాధ్యతలు.
పిల్లలు వద్దనుకుంటే మార్కెట్లో కాండమ్స్ ఉన్నాయి, టాబ్లెట్స్ ఉన్నాయి.
కాండోమ్స్ మీద, టాబ్లెట్స్ మీద నాకు నమ్మకం లేదు. Good night.
Bad night.
ప్రియా, ఎవరో వచ్చారు చూడు.
నేను పనిలో ఉన్నాను, మీరే వెళ్ళి చూడండి.
అయ్యగారు, అమ్మగారు లేరా అండి?
లోపల ఉన్నారు.
కాస్త బరువు దించండి, కూరగాయలు తీసుకుంటారు. అయ్య బాబు, దించండి బాబు, కాస్త చెయ్యేస్తే అరిగిపోరు. ఏంటలా చూస్తారు, దించండి బాబు.
పెళ్ళైన ఏడాదికి బాజా బాజంత్రులు మోగినట్టు అంటావా?
ఛ, అదేం లేదురా.
లేకపోతే ఏది కాదురా, ఏదో నా తాహతకు తగ్గట్టు తీసుకొచ్చాను.
ఇచ్చే తాహత్ నీకున్నా తీసుకునే అర్హత నాకు లేదురా. ఇవన్నీ వద్దురా, నా మాట వినరా ప్లీజ్.
అవన్నీ ఏం చెప్పకు, తీసుకో.
కాఫీ.
కాఫీ తీసుకో.
So sweet.
ఏరా, కాఫీలో షుగర్ ఎక్కువైందా? ప్రియా, ఏంటి కాఫీలో షుగర్ ఎక్కువైందట?
అలాగా, సారీ, మళ్ళీ తీసుకొస్తాను.
No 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 no, I like this coffee. Try చేస్తే వర్కౌట్ ఎలా ఉంది చూద్దాం.
ఈ గిఫ్ట్స్ నాకు వద్దురా ప్లీజ్.
తీసుకోరా ప్లీజ్.
వద్దురా, ఫ్రీగా వచ్చేది ఏది నేను తీసుకోను. నువ్వు నా ఫ్రెండ్గా మా ఇంటికి వచ్చావు, అదే చాలు.
ఓకేరా, నేను వెళ్తాను.
ఎక్కడికి?
వెళ్ళాలరా.
రాక రాక మా ఇంటికి వచ్చావు, కనీసం భోంచేయకుండా వెళ్తావా? ప్రియా, ఏంటలా చూస్తున్నావు? వెళ్ళి లంచ్ రెడీ చేయి.
సారీరా, వెళ్ళాలి. మరొకసారి తప్పకుండా వస్తాను. ఓకే?
సరేరా, నెక్స్ట్ టైం తప్పనిసరిగా భోంచేసి వెళ్ళాలి.
షూర్, తప్పకుండా. ఓకేనా?
ఓకేరా.
వస్తాను ప్రియ గారు. See you again.
సరేరా, ఇల్లు ఇక్కడికి దగ్గర అంటున్నావు కాబట్టి కంపల్సరీగా వస్తూ ఉండు, ఓకేనా? అరే, నువ్వేమీ మొహమాట పడకు, నువ్వు ఎప్పుడు కావాలంటే అప్పుడు రావచ్చు, సరేనా?
ఓకే ఓకే, బాయ్ రా.
ఈసారి భోజనానికి తప్పనిసరిగా రావాలి, ఓకే?
షూర్, bye.
Okay, bye రా.
ఆయన అంతగా గిఫ్ట్ తెస్తే వద్దన్నవేంటి?
అవి చాలా ఖరీదైనవి. ఈ రోజు మనం తీసుకుంటే రేపంతే ఖరీదైన గిఫ్ట్స్ మనము ఇవ్వాలి.
అయితే
అబ్బా ప్రియా, మనకంత ఫైనాన్షియల్ స్టేటస్ లేదు, అందుకే వద్దన్నాను.
May I come in sir? ఒకసారి ఇది చెక్ చేసి సైన్ చేయండి సార్. ఒక్కసారి చేతికి దొరికితే ఈ సామ్రాజ్యానికి నేనే మహారాణిని. సీట్లో కూర్చుని అందరి చేత పని చేయిస్తాను. దొరికిపోయాడు. సైన్ చేయండి సార్.
అయ్య బాబోయ్, వెరీ హాట్ శక్తి. ముసలోని బాగా రెచ్చగొడుతుంది.
ముసలుడు ట్రాక్లో పడుతుంటే వచ్చి డిస్టర్బ్ చేస్తాడు. ఒక్కసారి.
This is for you.
నాకు ప్రాబ్లం.
అదేంటండి, నేను మీకోసం ఎంతో అభిమానంగా తీసుకొచ్చాను.
చూడండి, మా ఆయనకి ఇష్టం లేని పని నేనేది చేయను.
ఓ, అదా మీ ప్రాబ్లం. వాడి గురించి మీకన్నా నాకే బాగా తెలుసు. ఒక స్త్రీ ఎవరి కోసమో తన కోరికల్ని చంపుకోకూడదు. అయినా మీ భర్తకి ఇష్టం లేదని మీ కోరికల్ని చంపుకోవడం వెరీ ఫూలిష్నెస్. చూడండి, ఈ శారీ ఎంత అందంగా ఉందో. అందమైన మీ శరీరాన్ని చుట్టుకోవాలని చూస్తుంది.
మీ గుండెలపై పడితేనే ఈ చీరకింత అందం వచ్చేసింది. అదే మీరు కట్టుకుంటే ఇంకెంత అందం వస్తుందో. ప్లీజ్ కట్టుకుని రండి. ఈ చీరలో మీరింకా అందంగా ఉంటారు. చూడాలని ఆశగా ఉంది. ప్లీజ్ ప్రియ గారు, నా కోసం
ఆహా,
వెళ్ళండి. ఒక్కసారి ఈ చీరలో నా కళ్ళకు కనిపించరు ప్లీజ్.
సరే.
Yes.
Wow.
Wow, beautiful.
Thank you.
You are looking angel. Priya గారు, మిమ్మల్ని ఇలా చూస్తుంటే నా గుండెల్లో ఏదో అయిపోతుంది.
ఏంటి తను?
మీరు కట్టిన ఈ చీర ఇంత అందంగా ఉంటుందా? Really you are a so beautiful lady. ఇలా నా భార్యని చూసుకోవాలి అని అనుకున్నాను, కానీ నాకింకా పెళ్లి కాలేదు. అయితేనే మీలో నేను ఏమి చూసుకోవాలనుకుంటున్నానో అది చూసుకుంటున్నాను. ప్రియ గారు, మీరు ఎప్పటికీ ఇలాగే సంతోషంగా ఉండాలి. అందుకోసం నేను ఏమైనా చేస్తాను. This is my promise.
Okay.
Thank you Priya గారు. నేను అడిగినందుకు నా కోసం మీరు thank you, thank you very much. Bye.
ఆహా. సూపర్ సారీ. కల్లోనైనా నేను ఇలాంటి చీర కట్టుకుంటాననుకున్నానా? నాకు నచ్చిన కలర్. రాహుల్ వస్తే చూపించాలి. ఎప్పుడు వస్తావు రాహుల్?
ప్రియా, ప్రియా, ఏం చేస్తున్నావు? ఇందాక నుంచి కాలింగ్ బెల్ కొడుతున్నాను, వినిపించడం లేదా?
మీరు అసలు లోపలికి ఎలా వచ్చారు?
మేడం, ఇది నా ఇల్లు, నా దగ్గర కూడా కీ ఉంటుంది. అవును, చీర బాగుంది, you're looking very beautiful. అవును, ఈ చీర ఇంతకు ముందు నీ దగ్గర లేదే.
ఇంతకు ముందే శారీ ఉంటేనే కదా ఇది ఈ రోజే తెచ్చారు, అర్జున్ ఇచ్చి వెళ్లారు. ఈ చీరలో నేను చాలా బాగున్నాను కదా.
అర్జున్ వచ్చాడా? నేను వద్దని చెప్పాను కదా, ఎందుకు తీసుకున్నావు?
తను చాలా బాధపడ్డారు, బ్రతిమాలారు.
No Priya, I cannot accept this.
ఇది మరీ బాగుందండి. తీసుకోకపోతే ఆయన బాధపడతారు, తీసుకుంటే మీరు బాధపడతారు. అయినా తీసుకున్నంత మాత్రాన ఏమవుతుందండి?
ప్రియా, కయ్యానికైనా నేయానికైనా సమవుజ్జీలు అయి ఉండాలి. ఇంత ఖరీదైన గిఫ్ట్స్ మనం తీసుకోవడం.
ఆ తప్పే, మనం తిరిగి వారికి ఇంత ఖరీదైన గిఫ్ట్స్ ఇవ్వలేం. మీరు సంపాదించే రూపాయి బిక్క చచ్చి కుయ్యో మొర్రో అంటుంది. ఎదుటివాడి జోబులో ఉన్న 1000 రూపాయల నోటంటే మీ రూపాయికి భయం, అంతేనా?
నువ్వేం మాట్లాడుతున్నావు?
నేనున్నదే అంటున్నాను. అమ్మ పెట్టదు, అడుక్కు తిన్నివ్వదు అన్నట్టు మీరు తీసుకొచ్చి ఇవ్వలేరు, వేరొకరు తెచ్చినా ఒప్పుకోరు.
వాడు తెచ్చింది చాక్లెట్ ఏమీ కాదు.
నేనేం చిన్నపిల్లని కాదు,
అదే అర్థం చేసుకోమంటున్నాను.
నేను అందరిలాంటి స్త్రీనే.
కావచ్చు, కానీ మన పరిస్థితి కూడా అర్థం చేసుకోవాలి కదా.
మిమ్మల్ని కట్టుకున్నప్పటి నుంచి నేను చేస్తున్న పని అదే.
అది కాదు ప్రియా.
చూడండి, నేనేమీ అతన్ని దేవుడి నుంచి తీసుకోలేదు. అతనే తెచ్చాడు, బాధపడ్డాడు, తీసుకున్నాను, that's all. దానికి మీరింత రాద్ధాంతం చేయాల్సిన అవసరం లేదు. కాళ్ళు కడుక్కునొస్తే మీరు సంపాదిస్తున్న నీళ్ల పప్పు అన్నం కలిసి తిందాం.
తినండి.
Come in, my boy.
Good morning sir.
Good morning. Rahul, she is Anjali, my brother's daughter. Anjali, he is Rahul. Chala brilliant and sincere person.
Not bad. Okay.
Hello.
Hi.
By the by, ఇంతకు నిన్ను ఎందుకు రమ్మన్నానంటే?
నాకు తెలుసు సార్, కొత్త ప్రాజెక్ట్ వివరాల కోసమేగా.
That's okay. అయితే పిలిచింది అందుకోసం కాదు.
మరి?
అంజలి వైజాగ్లో ఉంటుంది, ఆమె భర్త దుబాయ్లో ఉంటాడు. ఒక్కతే వైజాగ్లో ఉండలేక హైదరాబాద్ వచ్చింది. కాబట్టి అంజలికి హైదరాబాద్ కొత్త. సో నువ్వే దగ్గరుండి అన్నీ చూపించమని చెప్పడానికి రమ్మన్నాను.
Yes, I'm totally new. ఏది ఎక్కడ దొరుకుతుందో నాకేం తెలీదు.
పర్లేదండి, బాస్ చెప్పారు కదా, 2 రోజులు అయితే ఏవేవి ఎక్కడ దొరుకుతాయో మీరే మాకు చెప్తారు.
అమ్మయ్యా, నాకు టెన్షన్ తగ్గింది. ఇప్పటి నుంచి Anjali work first, office work next.
Okay boss.